Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందుబట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ముందుగా మీకు ఒక ప్రకటన. రేపటి దినం శనివారం నుంచి ఒక కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. 1 hour tongues prayer. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ప్రతి శనివారం రోజు రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు ఒక గంట అన్య భాషలో ఆరాధించబోతున్నాం. ప్రవచనాత్మకంగా దేవుని వాక్కును మనం వినబోతున్నాం. నెక్స్ట్ 1 అవర్ 8 to 9 ఏమో నేను మీతో డైరెక్ట్గా ఆ లైవ్లోనే మీతో మాట్లాడబోతున్నాను. మీ ప్రార్థనా విన్నపాన్ని, ప్రార్థనా అవసరతలను నాకు తెలియచేసిన లైవ్లో నేను మీతో మాట్లాడి నేను మీకు ప్రార్థన చేయబోతున్నాను. సో ప్రతి శనివారం రాత్రిపూట 7 గంటల నుంచి 9 గంటల వరకు జరిగేటటువంటి ఆ లైవ్ కార్యక్రమంలో తప్పకుండా మీరు పాల్గొనండి. లైవ్ మీ లైఫ్ని చేంజ్ చేయబోతుంది, మీ జీవితాల్లో గొప్ప అద్భుతాలను తీసుకొని రాబోతున్నది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఆమేన్. మనుషులు నిన్ను దేవుని నామం పేరిట నిందిస్తున్నారా? చాలామంది మాతో చెప్తుంటారు, ప్రార్థన చేయడానికి లేదండి, ప్రార్థిస్తే మా ఇంట్లో చాలా గొడవలు అయిపోతుంటే నన్ను తిడుతుంటారు, దూషిస్తుంటారు, మా పిల్లలు కూడా ఎప్పుడు చూసినా నువ్వు ప్రార్థన ప్రార్థన అంటావు, ఎప్పుడు చూసినా ఉపవాసాలు అంటావు అని నన్ను దేవుని నామం పేరిట నిందిస్తూ అవమానపరుస్తూ గాయపరుస్తున్నారండి అని చెప్పేసి చాలామంది బాధపడుతూ చెప్తుంటారు. అయితే దేవుని వాక్యం ఈరోజు నేను చెప్తుంది తెలుసా? ఆయన నామం పేరిట నువ్వు ఒక మాట పడ్డా, ఒక నింద పడ్డా, ఒక దెబ్బ తిన్నా, ఆయన నామం పేరిట నువ్వు హింసించబడినా అది నీకు ప్రతిఫలం పరలోకంలో నీకు అనుగ్రహింపబడబోతుంది. ప్రతిఫలం పరలోకంలో ఒక్కసారిగా నీ పేరు ఉన్నతమైన స్థాయిలోనికి హెచ్చింపబడుతుంది. చూడండి, సాధు సుందర్ సింగ్ గారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఎన్నెన్నో దెబ్బలు, ఎన్నెన్నో గాయాలు యేసుక్రీస్తు నామం పేరిట ఆయన సువార్త కొరకు రాళ్లతో కొట్టబడ్డాడు, దెబ్బలు తిన్నాడు, ఆయన శరీరం అంతా కూడా గాయపరచబడింది. అయితే పరలోకంలో ఇప్పుడు ఆయన ఏ విధముగా ఉన్నాడయ్యా అంటే, ఆయన శరీరం అంతా కూడా ఎక్కడెక్కడైతే దెబ్బలున్నాయో, ఎక్కడెక్కడైతే గాయాలున్నాయో, ఎక్కడెక్కడైతే ఆయనకి రాళ్లతో దెబ్బలు తగిలాయో అక్కడ రత్నాలు, డైమండ్స్ పొదిగింపబడి ఉన్నాయంట. డిజిఎస్ దినకరన్ గారు వెళ్ళి ఆ పౌలును చూసినప్పుడు పౌలు మీద కానీ ఆ సుందర్ సింగ్ గారి మీద కానీ వారి గాయములు ఉన్న చోట అద్భుతంగా రత్నములతో పొదిగింపబడి ఆ శరీరం అంతా కూడా దెబ్బలు ఉన్న చోట ప్రకాశిస్తూ ఉన్నదంట. అంటే దేవుడు నువ్వు పరలోకం వెళ్ళినప్పుడు నువ్వు పొందిన ఈ భూమి మీద ఆయన నామం పేట నువ్వు పొందిన ప్రతి దెబ్బకు, ప్రతి నిందకు, ప్రతి మాటకు గుర్తు పెట్టుకొని ప్రతిఫలం పరలోకంలో ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు అండి. అంటే నువ్వు మందిరానికి వస్తున్నటువంటి కొత్తలో నువ్వు ఎన్ని నిందలు పడ్డావో, నీ కులస్తుల ద్వారా, నీ రక్త సంబంధుల ద్వారా ఎన్ని రకాలుగా నిందించబడి అవమానపరచబడ్డావో, దాని ప్రతిఫలం నీకు ఎక్కడ దొరకబోతుంది? పరలోకంలో నీకు అనుగ్రహింపబడబోతుంది. ఆయన మర్చిపోడు. నువ్వు మర్చిపోయావేమో, నేను ఒకవేళ వాళ్ళు ఆ మాటని వాళ్ళు మర్చిపోయారేమో, కానీ నీ దేవుడు దానికి తప్పక ప్రతిఫలాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఇదే రీతిగా పాల్ యాంగిషో గారు కూడా ఒక సమాధి కార్యక్రమం చేస్తుంటే ఒక పాస్టర్ గారి భార్య చనిపోయి పరలోకానికి వెళ్ళింది. అదే సందర్భంలో ఆ పాస్టర్ గారు కూడా ఆ దైవజనురాలు ఆత్మ ఉన్న స్థలానికి తీసుకొని పోబడ్డాడు. ఆ దైవజనురాల్ని ఆయన చూసినప్పుడు ఆయన గుర్తుపట్టగలిగాడు, ఆమె నా భార్య అని. ఆమె చాలా అందంగా చాలా యవన వయసులోనికి వచ్చింది. కానీ ఆమె తల భాగంలో, ఆమె వెనక తల భాగంలో అద్భుతంగా రత్నములతో పొదిగింపబడి ఆ వెనక భాగం అంతా కూడా ప్రకాశిస్తూ ఉన్నదంట. అప్పుడు ఆయన గుర్తొచ్చింది, క్రొత్తలో నా భార్య దేవునిలోనికి వచ్చినప్పుడు, సేవలోనికి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా కోపముతో, చాలా ఆవేశంతో ఆమెను బలంగా ఒక కర్ర తీసుకొని ఆమె తల మీద కొట్టినప్పుడు ఆమె తలకి బలమైన గాయం తగిలింది. సో ఆ టైంలో ఆమె ఏసు నామం పేరిట గాయమును పొందుకుంది, ఏసు నామం పేరిట ఆమె దెబ్బతినింది. అదే రీతిగా ఆమె తలను దేవుడు జ్ఞాపకం చేసుకుని, ఆ గాయం, ఆ దెబ్బను దేవుడు జ్ఞాపకం చేసుకొని పరలోకంలో దానికి ప్రతిఫలంగా ఆ స్థలంలో రత్నములను పొదిగించాడు, డైమండ్స్ని పొదిగించాడు. సేమ్ టు సేమ్ ఈ భూమి మీద కూడా, పరలోకంలో కూడా మీరు ఆయన నామం పేరిట ఎన్ని నిందలు అనుభవించినా, ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎన్ని చెడ్డ మాటలు అబద్ధంగా మీ చుట్టుపక్కల వారు ఎంతగా నిన్ను గాయపరుస్తున్నా, దాని ప్రతిఫలాన్ని పరలోకంలో నువ్వు అనుభవించబోతున్నావు. దాని ప్రతి ఆశీర్వాదం నీవు నీ బిడ్డలు అనుభవించుదురుగాక. ఆమేన్. సో కృంగిపోకండి. అయ్యో ప్రభా, నేను ఇంత సేవ చేస్తున్నాను, నేను ఇంత నమ్మకంగా భక్తి చేస్తున్నాను, ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, అయినా నాకు నిందలు ఎదురవుతున్నాయి, అయినా నాకు అనేక గాయపరిచే మాటలు ఎదురవుతున్నాయి అని అనుకో. కానీ దాని ప్రతిఫలం పరలోకంలో నీకు దొరకబోతున్నది. నువ్వు ధన్యుడవు అని దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ధన్యురాలు అని దేవుని వాక్యం చెప్తుంది. సో ఆ శ్రమలోనే, ఆ నిందల్లోనే, ఆ హింసలోనే, ఆ గాయముల్లోనే స్థిరముగా నువ్వు ఉండు. తప్పకుండా దేవుని కృప నీపై అత్యధికమవునుగాక. దాని ప్రతిఫలాన్ని భూమి మీద పరలోకంలో అనుభవించుదువుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థిస్తాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా నీ నామం పేరిట నిందింపబడుతున్నారు, అవమానపరచబడుతున్నారు, ప్రార్థిస్తున్నందుకు మందిరానికి వెళ్తున్నప్పుడు అనేక ఆటంకములు, రహస్యంగా ప్రభా వాళ్ళు ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తూ ఆ నిందల మధ్యలో, ఆ గాయాల మధ్యలో వారు ప్రయాణిస్తున్నారు. వాటి ప్రతిఫలం పరలోకంలో వారికి అనుగ్రహింపబడును గాక. ఈ భూమి మీద కూడా వారు ఆశీర్వదింపబడును గాక. వారి నిందలు అవమానాలన్నీ కూడా సమసిపోవును గాక. ఎంతమంది అయితే ప్రభా మందిరానికి వెళ్ళలేని స్థితిలో, అయా బహిరంగంగా ప్రార్థన చేసుకోలేని స్థితిలో రహస్యంగా ఈ మాటలు వింటూ రహస్యంగా లైవ్ చేస్తున్నారు, యేసు నామంలో వారి యొక్క బంధకములు తొలగిపోయి, ఆటంకములు తొలగిపోయి, అడ్డంకులు తొలగిపోయి వారికి మార్గములు సరళపరచబడును గాక. స్వేచ్ఛగా ఆరాధించుకునేటటువంటి అయా దినములు వారికి వచ్చును గాక. స్వేచ్ఛగా వారి కుటుంబంలో వాక్యం చదివి ప్రార్థన చేసి అద్భుతమైన దినములు వారికి అనుగ్రహింపబడును గాక. స్వేచ్ఛగా వారి కుటుంబంతో మందిరానికి వచ్చేటటువంటి కృప వారికి అనుగ్రహింపబడును గాక. యేసునామములో ప్రవచిస్తూ చెప్తున్నాను, నిన్ను గాయపరిచిన వారు మారిపోబోతున్నారు. నిన్ను యేసునామములో అడ్డగిస్తున్నటువంటి వారు నీతో పాటు దేవుని దగ్గరికి రాబోతున్నారు. అలాంటి అద్భుతమైన కార్యములు జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ప్రభా, మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపించండి. ఈరోజు అంతా కూడా కాలేజీలకి, స్కూళ్ళకి, ఉద్యోగానికి, వ్యాపారాలకి వెళ్తున్నటువంటి వారికి క్షేమము, కృపను, కాపుదలను అనుగ్రహించి ఈరోజు దిన దీవెనలు, ఆశీర్వాదాలు వారిపై నిండుగా కుమ్మరించి ఉన్నతమైన స్థాయిలో వారికి హెచ్చించి బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord, God bless you. మీరు స్వేచ్ఛగా ఆరాధించే రోజులు రాబోతున్నాయి. నేను ఎన్ని రోజులు నిందించబడ్డావు, హింసించబడ్డావు, భయం భయంతో ప్రార్థన చేస్తావు, భయం భయంతో దేవుని వాక్యం చదవు, ఇక నీ కొరకు తలుపులు తెరవబడబోతున్నాయి. నిన్ను నిందించిన వారు, గాయపరిచిన వారు, అవమానపరిచిన వారు అందరూ కూడా నీ దేవుని నమ్ముకు నీతో పాటు వారు మందిరానికి రాబోతున్నారు. Receive this word. ఈ మాటను పొందుకు. అద్భుతమైనటువంటి రీతులను వ్యతిరేకిస్తున్న వారందరూ నీకు నేను అనుకూలించి నీతో పాటు వారు కూడా ప్రార్థించబోతున్నారు. God bless you. Praise Lord.